bjp జాతీయ నేతలే రాజ్యాంగాన్ని మారుస్తామని చెప్పుతో ఎవరిని కొట్టాలి? మరి ఇక్కడ నెహ్రు రిజర్వేషన్లను నేను ఇష్టపడను, ప్రభుత్వ ఉద్యోగాల్లో కోటా సమ్మతం కాదు అని చెప్పేసి ఇగో 1961 జూన్ 27 సీఎంలకు రాసిన లేఖలో అప్పటి ప్రధాని నెహ్రు అంటూ ఇది చాలా పెద్ద ఎత్తున వైరల్ అవుతుంది. ఒకవేళ ఇది నిజమే అయితే, వాస్తవం నిజమే అంటే అంత లేకపోతే డేట్తో సహా ఎందుకు వైరల్ అవుతుంది వాస్తవంగా? సో మరి ఇప్పుడు ఎప్పుడు రేవంత్ రెడ్డి ఎవరిని చెప్పుతో కొట్టాలి? నిన్ను కొట్టాలనా, ఇంకెవరిని కొట్టాలా, ఎవరిని కొట్టాలో తేల్చుకో ఒకటి. రెండోది చూడండి, రాజ్యాంగ నిర్మాత అంబేద్కర్, ఇది చాలా వాస్తవం, ఇది చాలా బుక్స్ లలో చాలా స్పష్టంగా ఉంటుంది. వాస్తవం చెప్పాలంటే రాజ్యాంగ నిర్మాత అంబేద్కర్ గారిని మోసం చేసిన కాంగ్రెస్. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు 1952 మొదటి లోక్సభ ఎన్నిక బొంబాయి నుండి, 1954 బండారా నుండి ఉప ఎన్నికల్లో పోటీ చేశారు. కాంగ్రెస్ అంబేద్కర్ గారిని 2 సార్లు ఓడించింది. డిసెంబర్ 6, 1956లో అంబేద్కర్ గారు మరణించారు. కాంగ్రెస్ ఒక దళిత మేధావిని చట్టసభల్లో అడుగు పెట్టకుండా అడ్డుకుంది. ఇప్పుడు ఎప్పుడు రేవంత్ రెడ్డి ఎవరిని చెప్పుతో కొట్టాలి? కాంగ్రెస్ పార్టీ ఏ విధంగా అంబేద్కర్ అవమానించింది, రిజర్వేషన్లను నెహ్రూ ఏ విధంగా అవమానించాడు, ఇక్కడ ఉన్నటువంటి బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనార్టీలను ఏ విధంగా దోకా చేసిర్రో ఒక్కసారి చెప్పాలి రేవంత్ రెడ్డి. అప్పుడు ఎవరు ఎవరిని చెప్పుతో కొట్టాలో నిర్ణయం తీసుకుందాం. మొట్టమొదటిగా రిజర్వేషన్లకు వ్యతిరేకంగా మాట్లాడిందే ఈ దేశంలో ఉన్నటువంటి మొట్టమొదటి ప్రధాని నెహ్రూ అని చెప్పేసి చాలా స్పష్టంగా తెలుస్తా ఉంది కదా. మరి దీని గురించి ఏమంటావు? ఏమన్నా అంటేనేమో చెప్పుతో కొడతా, అది కొడతా, ఇది కొడతా బిరాలు వలుకుతా ఉన్నావు కదా. చాలా స్పష్టంగా చెప్తున్నాడు నెహ్రూ రిజర్వేషన్లు మా సమ్మతం కాదు, ప్రభుత్వ ఉద్యోగాల రిజర్వేషన్ ఇవ్వాల్సిన అక్కర్లేదు అని చెప్పేసి చెప్పినటువంటి నెహ్రూను మరి రేవంత్ రెడ్డిని ఇంకెవరిని ఏం చెప్పాలి? మరి నువ్వు మాట్లాడిన భాషని నీ మాట్లాడితే ఎట్లుంటా చెప్పండి, బాగుంటుందా? సిగ్గుండాలే భాషకు. ఇక కేసీఆర్ ఆ బూతులన్నీ నేర్పిస్తా ఉంటే నువ్వు ఇంకా దాన్ని పెద్ద ఎత్తున వేస్తా ఉన్నావు. బూతులు తప్ప నీ దగ్గర సబ్జెక్ట్ లేకుండా మాట్లాడుతున్నావు, బూతులు మాట్లాడుతా ఉన్నావు, ఫేక్ ప్రచారాలు చేస్తా ఉన్నావు తప్ప నువ్వు చేసినటువంటి డెవలప్మెంట్ ఏంటి, ఈ 5 నెలల కాలంలో నువ్వు చేసినటువంటి అభివృద్ధి ఏంటో కనీసం చెప్పలేనటువంటి చాతగాని స్థితిలో ఈరోజు నువ్వు తయారై ఈరోజు పెద్ద ఎత్తున వాళ్ళపైన దుష్ప్రచారాలు చేసేటువంటి ప్రయత్నం చేస్తా ఉన్నావు. 6 గ్యారంటీల అమలు విషయంలో ఏం నిర్ణయం తీసుకున్నావు? ఇప్పుడు వచ్చి రైతు భరోసా అంటున్నారు. రైతు భరోసా ఎంత ఇవ్వాలి? 15,000 రూపాయలు ఇవ్వాలి. రైతు బంధు అనేది వేరు, రైతు భరోసా వేరు. వీళ్ళు పేరు మార్చారు. మరి ధరణి మీద ఏ నిర్ణయం తీసుకున్నావు? ధరణే రద్దు చేస్తా అన్నావు కదా, ఏమైంది ధరణి? నిరుద్యోగులకు 4,000 రూపాయలు, మహిళలకు 2,500 రూపాయలు, పెన్షన్ 4,000 రూపాయలు, ఇలా చెప్పుకుంటూ పోతే కేటీఆర్ ఒక బుక్ రిలీజ్ చేసిండు, నీ 420 హామీల బుక్ ఎందుకు మాట్లాడాలని చెప్పేసి మేము మాట్లాడలేదు. వాస్తవ సమయం వచ్చింది కాబట్టి మాట్లాడుతా ఉన్నావు. నీ 420 హామీలను ఏం చెప్తావో చెప్పాలి, దాని సమాధానం చెప్పాలి. సిగ్గుండాలి కొంచెం, సిగ్గు శరం లేకుండా ఇంకా ఈ విధమైనటువంటి భాష మాట్లాడుతా అంటే ప్రజాస్వామ్యవాదులు నాలాంటి ప్రశ్నించే గొంతుకలు కానీ ఎవరు కూడా వినరు. ఖచ్చితంగా దీనికి నీకే చెప్పుతో కొట్టేటువంటి సమాధానాన్ని ఈరోజు మాలాంటి వేదికల ద్వారా ఖచ్చితంగా నీకు ఇస్తామనే విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి రేవంత్ రెడ్డి.